Audio Jungle. Audio Jungle.
ఐదుగురు అమౌంట్ ఎవరెవరికి పే చేస్తున్నారు అది కూడా మనకి ఒక రికార్డ్ ఆఫ్ ఎవిడెన్సే, ఎంతెంత విస్తీర్ణాలు ఏంటి అని.
ఎవిడెన్స్.
మరి వచ్చిన ఈల్డ్ ఎలాగ సేల్ చేస్తున్నారు?
వాళ్ళు బయట
వాళ్ళు అమ్మేసుకున్నారు సార్.
లాస్ట్ సీజన్లో ఏం వేశారు ఇక్కడ?
ఇక్కడే అయ్యే సార్ అన్నీ ప్రతిసారి అదే సార్.
అదే క్రాప్ సార్, ఇంక వేరేది ఇంకేం వేయరు, అదే క్రాప్.
ఇది గ్రౌండ్ నట్టే వేశారా? 100 ఎకరాలు గ్రౌండ్ నట్ట?
అవును సార్.
100 ఎకరాలు ఉందండి ఇది. అంతానా? అంతానా?
అక్కడ దాకా సార్ చాలా దూరం ఉంది సార్.
మంది కలిపి 250 ఎకరాలు గ్రౌండ్.
సో ఇక్కడ మరి పట్టా ఇవ్వలేదు కదా, మరి ఆ ఈల్డ్ అంటే కంప్లీట్ చేసి ఇది ప్రపోజల్ రికమెండేషన్ ఏఆర్సీ కమిటీ ద్వారా పుటప్ చేయండి. ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ గ్రౌండ్ నట్?
5-6 years sir.
దానికి ముందు
వేరే వాళ్ళు
ఏం
ఐడియల్గా ఉండింది అట్లా.
చేసేవాళ్ళు మొత్తం 12 ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్.
లే లే లే
12 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
బర్రెలు గిల్లు తిరుగుతున్నాయి సార్.
అంతకుముందు బర్రెలు ఉన్నాయి సార్.
దానికి ముందు
బర్రెలు మా ఊర్లో బర్రెలు
తిరుగుతా ఉండేది. బీడు భూమి సార్.
ఒక 6 సంవత్సరాల నుంచి సార్ ఇది, 6-7 సంవత్సరాల నుంచి. అంతకుముందు ఐడియల్గా ఉండింది అట్లా.
ముందు 30 సంవత్సరాల క్రితం
పట్టాలు ఇచ్చినారు సార్.
వాళ్ళు ఏమయ్యారు?
వాళ్ళే సార్ కొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పినగల్లు విలేజ్కి ఒక అర్జీ మీద ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ సుమారుగా ఒక 100 ఎకరాల అగ్రికల్చరల్ బ్లాక్కి సిజేఎఫ్ఎస్ పట్టాలు ఇచ్చినప్పుడు, పూర్వం ఇచ్చినప్పుడు అవి రద్దు అయిన తర్వాత డీకేటీ పట్టాలు అనేది ఇష్యూ చేయలేదు. ఇష్యూ చేయమని వచ్చిన అర్జీ మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 100 ఎకర్స్ కల్టివేషన్లో ఉంది అని నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా ఆర్డిఓ గారికి అండ్ తహసీల్దార్కి కూడా ప్రాపర్గా సబ్ డివిజన్ చేసుకుని ఇక్కడ కల్టివేషన్లో ఉన్న సివై జమేదారులు, ఈ 100 ఎకరాల బ్లాక్లో కల్టివేషన్లో ఉన్న సివై జమేదారులు అందరి లిస్టు కూడా తయారు చేసి త్వరలోనే ఏఆర్సీ కమిటీలో కూడా పెట్టి అసైన్మెంట్ ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. Thank you.
పేరు బొర్రు రాము, మినగల్ల గ్రామం రైతుని. సార్, ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మాకు గతంలో 30 సంవత్సరాల క్రితం ఇచ్చిన పొలాలు పట్టాలు ఇచ్చారు, కానీ దాన్ని సబ్ డివిజన్ చేసి ఎవరి పొలాలకు ఇవ్వలేదు. అందువల్ల ఇప్పటిదాకా అందరు రైతులు కంబైన్డ్గా సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు అందరు రైతులు పోయేసి మా పొలాలు మాకు సబ్ డివిజన్ చేసేయమని చెప్పి చాలా నుంచి అడుగుతా ఉన్నారు. ఆ సమస్యని ఎవరు గత పాలకులు ఎవరు పట్టించుకోలేదు. కాకపోతే ఇప్పుడు ప్రశాంతమ్మ మేడంని కలవంగానే కలిసి అర్జీవంగానే ప్రశాంతమ్మ చొరవతో ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి ఈ సమస్యను పరిశీలించి రైతులందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చి వెళ్ళారు. అదేవిధంగా ఈ డేటాను మొత్తం కలెక్ట్ చేయడానికి గత 20-30 రోజుల నుంచి ఎంఆర్ఓ గారు కానీ విఆర్ఓ గారు కానీ చాలా కష్టపడి ఆ డేటాను మొత్తం కలెక్ట్ చేసి ఎతికి పెట్టినందుకు, ముఖ్యంగా ఈ సమస్యని ఇంత త్వరగా ట్రాక్ మీదకి తీసుకువస్తారని, సాల్వ్ చేయడానికి ఇంత ట్రాక్ మీద తీసుకువస్తారని ఎవరూ అనుకోలేదు. కానీ మాటిస్తే నిలబెట్టుకుంటారని మరోసారి ప్రశాంత్ మేడం నిరూపించుకున్నారు. ఓకేనా? మా ప్రజలందరి తరపున, మా గ్రామ ప్రజలందరి తరపున, ఇక్కడ పట్టాదారుల రైతులు అందరి తరపున ప్రశాంత్ మేడం గారికి, ఏసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, విఆర్ఓ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.